నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to ManamTv. నేను వలి. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు life coach and family counsellor Priya Chowdary గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్తే.
మేడం, సోషల్ మీడియాలో ఈ వీడియో తెగ వైరల్ అవుతోంది. ఈ వీడియో గురించి ఒకసారి మనం నేను ప్లే చేస్తాను, తర్వాత దీని గురించి మనం మాట్లాడదాం.
Let's say you and me were in a relationship, and I want a different woman every day because, as you know, I'm a man with a voracious appetite.
Mm.
Maybe tomorrow I want Betty. Maybe the next day I want Veronica. The day after I want Stephanie. Would you be okay with that?
I mean, as long as you would be okay with me today wanting Chanel, tomorrow wanting Louis Vuitton, the day after wanting private uh, jet flying to Maldives, then sure.
That is not a problem, my friend. But what you need to understand is that I might be able to see multiple women, but you're not going to be able to see multiple men.
Look, they say love is blind, and as long as I have enough designer bags blocking my way, I will be blind to whatever you do.
I like the way you think.
And I like the way you make money, so.
<laughs>
So what?
Madam, ప్రస్తుతం కొంతమంది అమ్మాయిల మనస్తత్వం ఈ విధంగా ఉంది అని చెప్పి తెలియజేస్తుంది. నువ్వు ఎవరితోనో ఉండు, ఏమైనా చేసుకో, కానీ నేను కోరుకున్నది నాకు ఇస్తే చాలు అన్నట్టుగా మనకు అర్థమవుతుంది.
మీరు ఆ కోణంలో చూసారా? నేను ఒక మాట చెప్తాను. అమ్మాయి వాడికి చెప్పుని టర్కిష్ టవల్లో పెట్టి కొట్టినట్టు నాకు కనిపించింది కాదా? ఇప్పుడు నేను రోజుకొక వెరైటీ కోరుకుంటాను, ఒక వెరైటీ ఉమెన్ని కోరుకుంటాను, నీకు అది ఇష్టమేనా అని ఈ పెద్ద మనిషి నేనేదో పెద్ద మగాడిని పోటుగాడిని చించేస్తా, నువ్వు భరించాలి అనే ఒక దిక్కుమాలిన క్వశ్చన్ వేశాడు. అమ్మాయి ఒకటే మాట మాట్లాడింది, నువ్వు ఏమన్నా చేసుకో పోరా, నాకు డబ్బులు కావాలి ఇస్తావా అని ఒక్కటే ఒక్క మాట అడిగింది. అంటే అర్థం ఏంటి? ఇఫ్ నేను అనేది నీకు చెత్తగా ఉంటే నువ్వు అనేది నాకు అంతకంటే చెత్తగా ఉంది. ఎలాంటి చెత్త ప్రశ్న అమ్మాయిని వేశాడో ఆ అమ్మాయి ఆ ఆన్సర్ తోటి చెప్పుతో కొట్టింది.
ఓకే, ఎస్,
మీరు ఇక్కడ అదే జనాలకి ఏంటంటే ఎంతసేపు ఆడపిల్లల్ని వెతికేద్దాం, ఆడపిల్లల్ని వేటాడేద్దాం, ఆడపిల్లల్ని విమర్శించేద్దాం అంటారు.
<laughs>
ఆడపిల్లలు ఎంత తెలివిగా ఉన్నారో ఫస్ట్ అది తెలుసుకోండి. మగపిల్లలు అంతే, మేమేది చెప్తే అదే నమ్ముతారు, మాకు అహంకారం ఉంది, లేకపోతే మేమేదో చేస్తామంటే ఇవాళ మీ అహంకారాన్ని, మీ అహంభావాన్ని, మీ యొక్క తెలివితేటల్ని ఓవర్కమ్ చేసి ఆడపిల్లలు చాలా సమర్థవంతంగా, చాలా ధైర్యంగా వాటన్నిటిని ఎదుర్కొని తిప్పి కొడుతున్నారు.
ఓకే,
దాని అర్థం ఇది వీడియో.
ఓకే. అంటే మగాళ్ళు ఏమి చేసినా సరే నువ్వు ఏమైనా చేసుకో అంటే ఈ వీడియోకి వచ్చినటువంటి కామెంట్స్, అంటే మగాళ్ళ కామెంట్స్ నేను చెప్తున్నాను మీకు.
ఓకే,
మీరు ఏమైనా చేసుకోండి, నాకు కావాల్సింది నాకు ఇచ్చేస్తే నేను కళ్ళు మూసుకుంటాను, ఈ భావంతో మెసేజ్లు పెట్టేవాళ్ళు కనిపిస్తున్నారు మనకి మగాళ్ళు.
మగాళ్ళు అదే అదే నేను చెప్తున్నాను కదా.
వాళ్ళ ఆలోచన దృక్పథాన్ని మన
ఇక్కడ వాళ్ళు ఏం చూసారు, మెన్ మెన్లో చూసారు, ఉమెన్ ఉమెన్ చూసుకున్నారు. ఇక్కడ విషయం ఏంటంటే నేను ఓ దరిద్రమైన క్యారెక్టర్ని అని చెప్పాడు.
ఓకే,
అరే నీ దరిద్రం నాకెందుకు, నా క్వాలిటీ నాకు ఇవ్వు అని అడిగింది అమ్మాయి.
<laughs>
అంటే ఇక్కడ మనం స్త్రీతత్వంలో చూడాల్సింది ఏంటి అని అంటే, నువ్వు వెధవని నువ్వు ఒప్పుకున్నావు, సరే నాకే క్వాలిటీ కావాలో నేను చెప్తాను, నువ్వు ఏ పనులన్నా చేసుకొని సావు, నా క్వాలిటీ లైఫ్ నాకు ఇచ్చాయని అమ్మాయి క్వాలిటీ లైఫ్ లో ఉంది, వీడే దరిద్రాన్ని కోరుకున్నాడు.
<laughs> ఓకే, అది కనిపిస్తుంది, అది కనిపిస్తుంది.
అక్కడ అది కనిపించట్లేదా?
అంటే వీడికి సపోర్ట్ చేస్తూ అమ్మాయిల్ని తక్కువ చేయాలని భావించే వాళ్ళు, అలాంటి వాళ్ళకి మీరేం చెప్తారు?
నేను అదే చెప్పా, టర్కిష్ టవల్లో చెప్పు పెట్టి కొట్టింది, చెప్పు బయటకు కనపడకుండా, కానీ లోపల చెప్పు ఉంది, అది వాడికే తెలుసు.
<laughs> వాడికే తెలుసు అంటారా?
అంటే ప్రతి వాడికి తెలుసు. ఇలా ఉన్న దాంట్లో డబ్బు ఇచ్చే ఏమన్నా వెళ్తానంటే, మరి అతను అడిగిన దాంట్లో ఏమన్నా న్యాయం ఉందా, ధర్మం ఉందా? అంటే ఆడది నీకు ఎలా కనిపిస్తుంది, ఎలా కనిపిస్తుంది బస్? ఒక వ్యభిచారి కావాలి, ఒక ఫెరోషియస్ కావాలి, ఒక వటర్ని వర్సటైల్ ఉమెన్ కావాలి. ఏంటిది మీ కోరికలు? అంటే మీ కోరికలు ఎంత దరిద్రంగా ఉన్నా ఆడది యాక్సెప్ట్ చెయ్యాలి. నీకు ఇష్టమేనా అని అంటే ఎట్టగా ఉంటుంది ఆన్సర్.
ఓకే, ఇంకోటి మేడం, అమ్మాయిల మనస్తత్వానికి సంబంధించి మనం సోషల్ మీడియాలో రకరకాలుగా ఇలాంటివి ఫార్వర్డ్ చేస్తూ కనిపిస్తూ ఉన్నారు. అంటే అమ్మాయిల్ని తక్కువ చేసే విధానం అనేది ఈ మధ్యకాలంలో ఎక్కువ అవుతున్నట్టు భావించాలి మనం?
ఎగ్జాక్ట్లీ. అంటే ఇక్కడ ఇక్కడ వైస్ వర్సా, అంటే రెండు వైపుల both sides of the coin అనుకోవచ్చు. ఇప్పుడు అమ్మాయిల్ని తక్కువ చేసేటటువంటి అవకాశము మగవాళ్ళు తీసుకుంటున్నారు, అమ్మాయిలు ఇవ్వకుండా ఆ అవకాశాన్ని తిప్పికొట్టేటటువంటి ప్రయత్నాల్లో అమ్మాయిలు ఉండడం అనేది కూడా ఇక్కడ అవసరం ఉంది. ఎందుకంటే ఇక్కడ ఆత్మవిశ్వాసానికి వ్యక్తిత్వానికి తేడా తెలియదు ఆడపిల్లలకి, because దాని గురించి చెప్పేవాళ్ళు కూడా లేరు. ఇక్కడ అమ్మాయి తన వ్యక్తిత్వాన్ని చాలా జాగ్రత్తగా చెప్పింది, చాలా నిర్మోహమాటంగా చెప్పింది, నీకు ఓకే అయితే నాకు ఓకే అంది. అర్థమైందా? అది వాడికి అర్థమైంది, రైట్? ఇప్పుడు దీన్ని తీసుకునేవాడి తత్వం ఎలా ఉంది అని అంటే, అంటే మగాడు ఏం చేసినా పర్వాలేదు దీనికి డబ్బు ఉంటే చాలు అంటే ఏంటంటే కసి ఉన్నవాడు మాట్లాడే మాటలు. బట్ నేను both sides of the coin చూసా. ఇతను అమ్మాయిని టెస్ట్ చేయాలనుకున్నాడు, అమ్మాయి చెప్తూ కొట్టింది, వీడికి అర్థమైంది అమ్మ ఆడాలతోటి చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసి. ఇప్పుడు మీరు అన్నట్టు ఏంటంటే ఆడవాళ్ళని ట్రోల్ చేయడానికి రెడీ అవుతున్నారు అని అంటే అసలు ఆడవాళ్ళ జోలికి మిమ్మల్ని ఎవరు వెళ్ళమన్నారా? ఎవరు వెళ్ళమన్నారు?
కరెక్టే.
ఇప్పుడు ఆడవాళ్ళు డబ్బు, మీరు మీరు మాట్లాడినట్టే స్వార్థపరులు, నువ్వేమన్నా చేసుకో, నాకు డబ్బు కావాలి, నాకు ఇది కావాలి అని మాట్లాడే ఆడదాన్ని జోలికి మీరు ఎందుకు వెళ్తున్నారు? మూసుకొని ఇంట్లో కూర్చోండి సత్పురుషుల్లాగా. ఆడవాళ్ళు ఎవరి జోలికి వెళ్తారు? ఇంకా వాళ్ళు కూడా రాజీ పడి వస్తారు కదా. మీకు మాత్రం ఇంతమంది టేస్ట్ ఉన్న ఆడవాళ్ళు కావాలి, ఇన్ని టేస్టులు మీలో ఏడుస్తాయి, ఆడదానిలో ఏ టేస్ట్ ఉండకూడదా?
<laughs>
అది వాళ్ళు తిరిగి క్వశ్చన్ చేస్తే మీరు ఎక్కడ ఉంటారు? చాలా తప్పది.
అంటే చాలా
మీరు స్త్రీని గౌరవించడం నేర్చుకోండి. ప్రతి ఒక్కళ్ళలో కూడా స్త్రీని ఎప్పుడైతే ఆట వస్తువుగా భోగ వస్తువుగా చూస్తాడో స్త్రీ కూడా ఎదుటివాడిలో భోగలాలసత్వాన్ని చూస్తుంది.
నువ్వు ఏది చూస్తావో అద్దంలో నువ్వు అద్దంలో నువ్వు నిలబడినప్పుడు నువ్వు ఎలా ఉంటావో అద్దం అదే రిఫ్లెక్ట్ అవుతుంది. నీ మనస్తత్వం ఎదుటివాడి పట్ల ఎలా చూపిస్తావో అదే నీకు తిరిగి వస్తుంది. నువ్వేమిస్తావో అదే తిరిగి నీకు వస్తుంది.
అంటే ప్రస్తుతం ఎస్ ప్రస్తుతం అమ్మాయిలు తిప్పికొట్టే ధోరణి అలవరుచుకుంటున్నారు అని చెప్పడానికి ఒక ఎగ్జాంపుల్గా చూడొచ్చు అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ ఆత్మవిశ్వాసం ఉంది అమ్మాయిలో. మీరు మీరేం చూసారు లావిష్నెస్, నువ్వు ఎటనవో అమ్మాయిలో ఒక కాన్ఫిడెన్స్ ఉంది. అబ్బాయి నువ్వు ఇట్టుంటే నేను అట్టుంటా, నువ్వు పతివ్రతలాగా ఉంటున్నావు అంటే నేను పతివ్రత, నువ్వు పతివ్రతలాగా ఉంటానంటే నేను పతివ్రతలాగా ఉంటానంటే
అంటే చాలామంది చాలామంది ఇతనిలాగా మాట్లాడే వాళ్ళకి ఇతనిలాగా మాట్లాడే వాళ్ళకి నువ్వు ఇలాంటి వాడు అసలు నీతో నేను ఉండను అని లేచి వెళ్ళిపోయే వాళ్ళకంటే కూడా ఇప్పుడు తిప్పికొట్టే ధోరణి, నువ్వు ఇట్లా ఉంటే నేను ఎస్
ఎగ్జా అది కావాలి ఆడపిల్లల్లో, అది కావాలి. అది ఉన్న రోజునే మగవాడు ఆడదాన్ని కరెక్ట్గా అర్థం చేసుకుంటాడు. ఇప్పుడు ఏం మాట్లాడకుండా గమ్మని సైలెంట్గా వెళ్ళిపోయే సందర్భాలు అవి వేరు. ఇప్పుడు ఈ అమ్మాయి ఏంటి, వాడు ఓపెన్గా ఒక ఆడది అనేటటువంటి టాపిక్ తెచ్చాడు కాబట్టి అమ్మాయి ఓపెన్గా మాట్లాడింది. అలా కాకుండా ఈ అమ్మాయిలో మా లోపాలు ఏమన్నా ఉన్నప్పుడు అతను ఏమన్నా విమర్శించి ఉన్నట్టయితే ఓకే, దాన్ని యాక్సెప్ట్ చేయటం అనేది ఒక ధోరణి. అంతేగాని ఆ అమ్మాయిలో ఏమి లేకుండా నీకేదున్నా కూడా యాక్సెప్టెన్స్లోకి ఎట్లా వెళ్తారు?
అంటే లాస్ట్లో ఇద్దరు ఫ్రెండ్స్ అయిపోయినట్టు షేక్ హ్యాండ్ ఇచ్చారు, దానికి ఏంటి సందేశం, ఎలాంటి మెసేజ్ ఇచ్చినట్టు?
అర్థమైంది కదా, వీడి వీడు అమ్మాయిని పూలతో కొట్టాడు, అమ్మాయి టష్కి టవల్లో చెప్పుతో పెట్టి కొట్టింది.
<laughs>
ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకున్నారు. ఇప్పుడు అర్థమైంది ఏంటి అని అంటే, ఓకే నేను నీతో ఏకీభవిస్తున్నాను, నువ్వు నాతో ఏకీభవిస్తున్నావు అంటే నీ నీ ఈగో నేను యాక్సెప్ట్ చేస్తున్నా, నా ఈగోని నువ్వు యాక్సెప్ట్ చేసావు, అంతే.
ఓకే మేడం, ఇప్పుడు పురుషాధిక్య సమాజం గత కొన్నాళ్ళుగా వినిపిస్తున్నది వినిపిస్తున్నది ఇప్పుడు ట్రెండ్ మారుతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అంటే ఇప్పుడు అమ్మాయిలు నేర్చుకోవాల్సినటువంటి విషయాలంటే చాలామంది అమ్మాయిలు ఇప్పుడంటే ఇప్పుడు ట్రెండ్ ఫాలో అయ్యేవాళ్ళు ఇట్లాగే ఉంటారు అనుకోండి, ఇంకా కొంచెం బ్యాక్వర్డ్గా ఉన్నట్టు వాళ్ళు ఇప్పుడు సెంటిమెంట్గా కొన్ని భావించే వాళ్ళు, వాళ్ళకి ఏం చెప్తారు?
డిసిప్లిన్ ముఖ్యమయ్యా ఏ జీవితానికైనా, ఎవరికైనా సరే, ఆడకైనా మగకైనా. రిలేషన్షిప్ అనేది ఒక పవిత్రమైనటువంటి బంధము. ఇది నేను ఎప్పుడూ కూడా చెప్తాను. విచ్చలవిడితనం కాదు, మోసపూరితమైనటువంటిది కాదు. కట్టుకున్న భార్యను మోసం చేసినా, ప్రేమించిన ఆడదాన్ని మోసం చేసినా, లేకపోతే భార్య ఉన్న మగాణ్ణి ఆడదా ఆడది టార్గెట్ చేసినా, తిరిగి టార్గెట్ చేయబడితే ఎవడెక్కడ ఉండాలో అక్కడే ఉంటారు. కాబట్టి జీవితానికి ఎప్పుడూ కూడా ఒక డిసిప్లిన్ అనేది అవసరము. ఆ డిసిప్లిన్ ఉన్న చోట ప్రకృతి సహకరిస్తుంది వాళ్ళకి, జనం సహకరించకపోవచ్చు. మనం అనుకుంటా ఏ ఎవరు మనకి సపోర్ట్ వస్తున్నారు, ప్రకృతి gives you a big support. అంటే అసలు అది ఇచ్చే సపోర్ట్ని ఎవడు తట్టుకోలేడు, అంత సపోర్ట్ అనేది ఉంటుంది.
ఓకే.
దీనికి కారణం నిజాయితీ. నిజాయితీ ఉండు. ఇవాళ నువ్వు కష్టాలు పడుతున్నావు అని అనుకుంటావు, కానీ కాదు, తిప్పి కొట్టే ధైర్యం నీకు ఉంటుంది. నిజాయితీగా నువ్వు ఎప్పుడైతే ఉంటావో అప్పుడే నీకు తిప్పి కొట్టే ధైర్యం ఉంటుంది. ఎప్పుడు కూడా ఎవడైనా సరే దొంగతనం చేసినాడు ఎప్పుడు కూడా దొంగదారులు ఎతుకుతూ ఉంటాడు. దొంగతనంగా పోవడమే చూస్తాడు, దొంగతనంగా ఎలా పారిపోవాలని చూస్తాడు, లేదా దొంగతనంగా లోపలికి ఎలా రావాలని చూస్తాడు. పట్టుబడిన తర్వాత వాడిని దొంగతనం ఓటరిచ్చి మాట్లాడుతూ ఉంటాడు. కానీ సాక్ష్యాధారాలు ఖచ్చితంగా ఉంటాయి.
ఎస్.
అర్థమైందా? అది ఉంటాయి. కాబట్టి ఎప్పుడు మనదే చెల్లుతుంది అనేది ఎప్పుడు ఉండొద్దు. మనల్ని మనం మోసం చేసుకోవద్దు ఎప్పుడు. అలాగే ఎదుటి వాడిని మోసం చేయొద్దు, తిరిగి అది మనకే వస్తుంది.
మేడం, ఇప్పుడు సినిమాల ప్రభావం గురించి ప్రత్యేకంగా మాట్లాడుకోవాలి. ఈ మధ్యకాలంలో లేటెస్ట్గా వచ్చినటువంటి ఒక సినిమా మీకు సినిమా పేరు కూడా ప్రస్తావిస్తున్నాను. యానిమల్ సినిమాలో భార్య ఉండగా కూడా హీరో ఇంకో ఎఫ్ఐఆర్ పెట్టుకుంటాడు. ఇలాంటి ప్రభావం అనేది ఖచ్చితంగా ఇప్పుడు కూడా మనుషుల మీద, అమ్మాయిల మీద కనిపిస్తుంది అంటారా?
నేను ఒక్క విషయం చెప్తానయ్యా, విచ్చలవిడితనాన్ని మన మాధ్యమాలు కానీ ఒక మన ఇది కానీ అన్ని ప్రచారం చేసి పడేస్తున్నాయి. అంటే ఏది తప్పు కాదు, నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు బ్రతుకు అనేటటువంటి జీవితంలోకి మనిషి లాగబడుతున్నాడు. ఇది చాలా చాలా ప్రకృతికి విరుద్ధమైనటువంటి వ్యవహారం. ఇది ప్రకృతి అంటే ఎవరిక్కడ?
ఓకే.
స్త్రీకి విరుద్ధమైనటువంటి వ్యవహారం. అది కొన్నాళ్ళు నడుస్తుందేమో, ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, సక్రమమైన మార్గమే ఎవడైనా ఎంచుకుంటాడు.
ఓకే.
అడ్డదారుల్లో పోయేటోళ్ళు ఎప్పుడూ కూడా అడ్డదారులో తొందరగా చేరుకోవాలనుకునేవాడు డెఫినెట్లీ వాడు ఏ ఏదో ఒక రోజు దారి తప్పుతాడు.
త్వరగానే కనుమరుగైపోతాడు.
అడ్డదారి ఎత్తుక్కున్నవాడు ఏదో ఒక రోజు దారి తప్పుతాడు. వాడికి అర్థమవుతుంది, అరే స్ట్రైట్గా ఉన్న వేలో వెళ్తే నాకు ఈ తిప్పలు వచ్చాయి కాదు కదా అని. అడ్డదారులు వెతికేవాడు ఎప్పుడు కూడా వాడు కష్టపడాలి, కష్టాలు పడాలి. అదే రైట్ రాయల్గా ఉన్న వేలో నువ్వు నడువు, ఎవడు నిన్నేమంటాడు, ఎక్కడ తప్పుతావు, ఆ రోడ్డు తీసుకెళ్ళిపోతుంది నిన్ను. నువ్వు ఎక్కడికి వెళ్ళాలో ఆ రోడ్డు నిన్ను చేరుస్తుంది. అడ్డదారులు ఎతికేవాడు ఏదో ఒక రోజు దారి తప్పుతాడు. దారి తప్పిన రోజున వాడు మళ్ళీ సరైన దారిలోకి రావాల్సిందే వెతుక్కుంటూ. ఇది ఒకటే సూత్రం.
ఫైనల్గా చెప్పండి మేడం, ఇతని ఈ క్యారెక్టర్ చెప్పినట్టుగా నేను ఎట్లయినా ఉంటాను, నా ఇష్టం వచ్చింది నేను చేస్తాను, నీకేం కావాలి అన్న ఈ విషయం అంటే స్టార్టింగ్ ఎక్కడి నుంచి ఉంటుందంటారు?
అహం, నేను మగాణ్ణి అనేటటువంటి అహం, అహం నుంచి పుడుతుంది.
నేనేది చేసినా చెల్లుతుంది.
ఇక్కడ విషయం ఏంటంటే, పాపం ఇక్కడ అర్థం కాని విషయం చెప్పాలి అని అంటే, ఆడది ఎప్పుడు కూడా ఆదిశక్తి, పరాశక్తి ఇవన్నీ మనం మాట్లాడుకుంటాం. ఒక్కసారి విజృంభిస్తే ఎవడి వల్ల కాదు, ప్రకృతి నాశనం అయిపోతుంది. కానీ ఆడది ఎక్కడ పెట్టాలో తెలిస్తే, మంచంలో నల్లి తెలుసా మీకు ఎప్పుడైనా?
తెలుసు, నవార్ మంచంలో నల్లి కనిపిస్తూ ఉంటుంది.
అది మా మా నల్లి రక్తం పీలిస్తే చివరి రక్తం బొట్టు వరకు పీల్చేదాకా మనకు తెలియదు.
బా
మన మంచంలోనే ఉంటూ మన రక్తం పీలుస్తూ ఉంటుంది.
<laughs>
అలాగే ఇలాంటి మగవాళ్ళ ఆలోచనలు ఎప్పుడూ కూడా వాళ్ళ ఆలోచనలే వాళ్ళ వినాశనానికి దారితీస్తూ ఉంటాయి.
ఓకే.
అండర్స్టాండ్? ఆడది ఎలాంటిది అని అంటే మంచం లాంటిది, అది ఎప్పుడు అక్కడే ఉంటుంది, ఎప్పుడు సేద తీరుస్తుంది, ఎప్పుడు రిలాక్సేషన్ ఇస్తుంది.
మీరు చాలా వీడియోలు
ఎప్పుడు దాన్ని కరెక్ట్గా అర్థం చేసుకొని కరెక్ట్గా వినియోగించుకోవాలి.
మీరు చాలా వీడియోల్లో చెప్పారు మేడం, అంటే మగాళ్ళకి అంటే కౌన్సిలింగ్ అనేది ఇంటి నుంచి, పేరెంట్స్ నుంచే ఫస్ట్ స్టార్ట్ అవుతుంది.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు అది సరిగ్గా నడుస్తుంది అంటారా ఈ జనరేషన్లో?
అసలు ఇవాళ ఏ పేరెంట్స్కి, అసలు పేరెంట్స్కి తెలుసా పిల్లల్ని ఎలా పెంచాలో?
కొరబడింది అంటారు?
ఏ పేరెంట్స్కి తెలియదు. ఒకవేళ తెలిసినటువంటి పేరెంట్స్ పిల్లల్ని దారిలో పెట్టుకోవాలంటే కూడా చుట్టూ ఉన్నటువంటి సమాజం యొక్క ప్రభావితం ఆ పిల్లల మీద చాలా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడికి ఎలా ఉంటుంది అని అంటే, it is just like a scissors. ఎట్లా కత్తెరకి ఏ వైపు పదును ఉంటుంది? ఒకవైపు పదునుంటే అది కట్ అవుతుందా?
కాదు.
లేదు. It is just like a scissors, రెండు వైపులా పదును ఉంటుంది.
హ్మ్.
దానికి రెండు వైపులా ఉండడం వల్ల అది కట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
అట్లాగే సమా ఒక మనిషి ఒక మనిషికి నీతి నియమము ఇవన్నీ దారి తప్పటాలన్నీ కుటుంబ వ్యవస్థ నుంచి మొదలై సమాజంలోకి పాకిపోయినాయి.
హ్మ్.
రెండూ బాగుపడాల్సినటువంటి అవసరం ఉంది ఈరోజు. ఒక కుటుంబం అంటే కుటుంబం సక్రమంగా నడిచి ఒక ఒక తాటి మీదకి వస్తే సమాజాన్ని బాగు చేయటం ఈజీ.
ఓకే. హ్మ్.
అలాగే సమాజాన్ని బాగు చేసేవాడు ఎవడైనా వస్తే అప్పుడు అన్నీ బాగుపడతాయి. So ఎప్పుడు రావాలి అనేది మనం ఎదురు చూడాల్సినటువంటి అవసరం ఉంది.
okay. ఇక మరింత సమయం పట్టే అవకాశం ఉందంటారా?
లేదు, నీలోనే ఉన్నాడు వాడు బాగు చేసేవాడు, నాలో ఉన్నాడు బాగు చేసేవాడు.
హుహు.
ఇప్పుడు నేనున్నాను ఇన్ని సంవత్సరాలు బట్టి నేను నా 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 ధోరణి మారలేదు.
యెస్.
నేను మాట్లాడుతూనే ఉన్నా, మాట్లాడుతూనే మాట్లాడుతా.
హ్మ్.
నేను ఆ ఎపిసోడ్స్ స్టార్ట్ చేసిన కొత్తల్లో నా మీద కేసులు పెడతామని వచ్చేసారు, ఇంకోటి వచ్చేసారు, ఇంకోటి వచ్చేసారు, అట్లా ఇట్లా ఇప్పటికీ బెదిరింపులు వస్తూనే ఉంటాయి. నేను లెక్క చేశానా?
హ్మ్.
లేదు. నన్ను విమర్శించే వాళ్ళ శాతం కంటే నాది విని విమర్శించిన వాళ్ళు కూడా బాగుపడినటువంటి ఎపిసోడ్స్ బోల్డన్ని ఉన్నాయి.
హ్మ్. ఓకే.
వాళ్ళే నాకు చెప్పారు, మొదట్లో మిమ్మల్ని చూస్తే కోపం వచ్చేది మేడం, మిమ్మల్ని తిట్టుకునేవాడిని, పరమభూతులు తిట్టుకునేవాడిని, కానీ ఆ తర్వాత మీ వీడియోస్ నా జీవితం మీద చాలా ప్రభావితం చేశాయి, ప్రభావం చూపించినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈరోజు ఇంత డిసిప్లిన్గా ఉంటున్నాను, ఒక అద్భుతమైనటువంటి లైఫ్ లీడ్ చేస్తున్నానంటే మీ వీడియోస్ అని చెప్పిన వాళ్ళు మగవాళ్ళు చాలామంది ఉన్నారు.
యాహ్!
అలాగే ఆడవాళ్ళు కూడా, మేడం మాకు ఇవాళ మీ ఎపిసోడ్ రాలేదు అని అంటే మేమేదో కోల్పోయామన్న ఫీలింగ్లో మేము ఉంటాము, మాకు అదొక టానిక్ లాంటిది అని చెప్పి చెప్పేవాళ్ళు ఉన్నారు.
హ్మ్. అవును. యెస్.
ఇలా ఇదే ఆడవాళ్ళు నాకు తిట్టిన క్షణాలు ఉన్నాయి, అదే ఆడవాళ్ళు యాక్సెప్ట్ చేసినటువంటి క్షణాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
తిడుతున్నారని ఆపలేదు, యాక్సెప్ట్ చేస్తున్నారని చెప్పేసి నేను పొంగిపోను లేదు.
హ్మ్.
ఈ రెండు తీసుకోవాలా. విశ్వం నాకే పని అప్పచెప్పిందో ఆ పని చేసే పనిలోనే ఉన్నా, ఈ పనిలోనే ఉంటా.
హ్మ్. హ్మ్. మేడం అంటే ఇంట్లో పేరెంట్స్ నుంచి కావచ్చు, లేకపోతే క్లాస్ రూమ్‌లో గురువు నుంచి కావచ్చు, ఎంత మోటివేట్ చేస్తూ ఇలా ఉండకూడదురా నాయనా, ఇట్లా ఉండాలి, ఇట్లా ఉండాలి ఎంత చెప్పినా నెగెటివ్ మైండ్ సెట్ ఉన్నటువంటి పీపుల్ మనకు తారసపడుతూనే ఉంటారుగా.
అవును,
హ్మ్. వాళ్ళు అంటే ఎప్పటికీ మార్చలేమంటారా? ఏం చెప్తారు?
నేను మారాలి అని నువ్వు నువ్వు ఫస్ట్ ఫీల్ అయితే ఎవడో అక్కర్లేదు, నీకు నువ్వే గురువు.
హ్మ్. ఓకే.
నువ్వు మారా మారను అని నువ్వు నా ముందు కూర్చుంటే నా టైం వేస్ట్, నేను ఎందుకు మారుస్తా, నాకేం అవసరం?
హ్మ్.
నేను ఒక మాట మాట్లాడితే వినేవాళ్ళు చాలామంది ఉన్నారు, నా టైం కోసం వెయిట్ చేసే వాళ్ళు ఉన్నారు.
ఓకే.
నేను వాళ్ళ కోసం నా టైం స్పెండ్ చేస్తే నేను కనీసము ఒక వన్ పర్సెంట్ నేను I can make change.
హ్మ్.
అలా కాకుండా నేను నిన్నే పట్టుకుని పదేళ్ళు నేను నిన్ను కూర్చొని నిన్ను మార్చలేక నేను వెక్స్ అయిపోయి, నా వయసు అయిపోయి, నా ఓపిక అయిపోయి, నా ఇది అయిపోయి నిన్ను పట్టుకుని నేను ఎందుకు వెళ్ళాడాలి?
హ్మ్. హ్మ్.
సో మీరు ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే, నువ్వు సమాజంలో పాజిటివ్ తీసుకురావాలంటే టాక్ పాజిటివ్ ఓన్లీ.
ఓకే.
మీరు పాజిటివే మాట్లాడండి.
హ్మ్.
ఎందుకు నెగిటివ్ తీసుకొస్తారు మాట్లాడితే? ఒక వార్త విన్నామా నెగిటివ్ అంశాలే ఉంటాయి, ఒక డిస్కషన్ చూసామా నెగిటివ్ అంశాలే ఉంటాయి, ఒకటి ఏదన్నా ఆర్టికల్ చూసామా నెగిటివ్ అంశాలే ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అంటే మీకు లోపాలు వెతకడం అలవాటు అయిపోయి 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 తీసుకునేవాడు కూడా అదే లోపాన్ని తీసుకుంటున్నాడు.
హ్మ్. ఓకే.
అరే think positive, be positive, talk positive, ఎందుకు ఉండదు?
yes.
అవును.
ఆ ధోరణితోటి ఎవరైతే ఉంటారో, ఇప్పుడు నేను వీడిని ఎట్లాగైనా సరే తిట్టాలి అని వచ్చాను.
హ్మ్. హ్మ్.
ఒక వాడితో అన్నాను, వీడు ఉత్త వెదవరా, వీడి వీడికి వీడి దరిద్రుడు, అది ఏదో నా నోటికి వచ్చింది నేను తిట్టా. వాడు ఏమన్నాడు, మంచివాడు మేడం, చాలా మంచివాడు, వీడితో నాకు కుదరదులే అని పక్కకి వెళ్ళా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకొకళ్ళతో మాట్లాడా, హీస్ గుడ్ మేడం, మా అందరితో బాగుంటాడు. ఇంకొకటి దగ్గరికి వెళ్ళా, పాజిటివ్ వచ్చింది.
హ్మ్.
ఆ తర్వాత ఇంకొకడు వచ్చి నాతో మాట్లాడాడు, వాడు వెధవండి అని చెప్పేసాను.
హ్మ్.
నేనేమంటాను, ఎందుకులే తొందరపడతావు ఆగు అంటాను.
హ్మ్.
ఇంకొక పది మంది నీ గురించి పాజిటివ్ మాట్లాడారు. ఆ తర్వాత పదకొండో వాడు నా దగ్గరకు వచ్చి వీడు వెధవంటే, లేదురా నేను ఇంతకుముందు అట్లాగే అనుకున్నాను కానీ హీస్ గుడ్.
హ్మ్.
Because ఆ ఆ రియలైజేషన్ నాలో ఎక్కడి నుంచి వచ్చింది, నా చుట్టూ ఉన్న వాళ్ళు నీ గురించి మాట్లాడినటువంటి పాజిటివ్ వర్డ్స్ నా మీద ప్రభావితం చేసి నేను పాజిటివ్లోకి వచ్చా.
యెస్. యెస్. హ్మ్.
అలా కాకుండా వీడు వెధవ అనగానే వాడు కూడా అవునండి అమ్మో వాడు దరిద్రుడు అంటే మనిషిలో మంచితనం అనేది తీసుకోకుండా ఓన్లీ నెగటివ్, సమాజం పాడైపోతుంది, తల్లిదండ్రులు పాడైపోయారు, స్కూల్ పాడై పాడైపోతుందని మాట్లాడడానికి నువ్వెందుకు రావే, బాగు చేయడానికి ఏం చేద్దామో అది చెప్పు, బాగు చేయడానికి ఏం కావాలో మాట్లాడు, పదిసార్లు మాట్లాడు, వంద సార్లు మాట్లాడు, వెయ్యి సార్లు మాట్లాడు, పది ఎన్నిసార్లు తినగ తిన అనగా అనగా రాగం అతిశయిల్లుతునుండు, తినగ తినగ వేము తీయగుండు.
హ్మ్. అంటే ఒకళ్ళు ఏదైనా చెప్తే కంక్లూజన్‌కి హ్మ్. ఓకే. తీయకుండా.
నువ్వు ఒక రాగం రాలేదు, పాడు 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 సాధన చేస్తూ ఉంటే అది ఆ రాగం అద్భుతంగా నీకు వస్తుంది.
హ్మ్.
అలాగే తినగ తినగ వేము తీయగుండు, వేపాకు చే నోట్లో పెట్టుకుని నవ్వులు చేదుగా ఉంటుంది, మళ్ళీ నవ్వులు మళ్ళీ నవ్వులు రోజు నవ్వులుతూ ఉండవు, వేపాకు కనపడంగానే తుంచుకుని నవ్వులుతావు.
అవును.
ఒకప్పుడు వేపాకు చూస్తే వదిలేవాడివి.
<chuckles> హ్మ్.
అలాగే ఏదైనా సరే నువ్వు పాజిటివ్ తీసుకురావాలన్నప్పుడు పాజిటివ్ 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 వెళ్ళిపోతూ ఉండు.
హ్మ్.
నేను కోరుకునేది అదే, మీడియాని కోరుకునేది అదే. సోషల్ మీడియా ఎంతమంది యూట్యూబర్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా చెప్తున్నాను, మీరు ఎంత మీ వ్యక్తిగత జీవితాల్ని పదే పదే చూపిస్తున్నారు, పాజిటివ్ను కూడా చూపించండి. ప్రతి ఒక్క వీడియోలో కూడా మీరు పాజిటివ్గా ఉంటూ పాజిటివ్ని ప్రభావితం చేస్తే, I mean పాజిటివ్ని కనుక మీరు ప్రొజెక్ట్ చేస్తే అది సమాజం మీద ప్రభావితం చూపిస్తుంది. సంసారాలు బాగుపడతాయి, కుటుంబాలు బాగుపడతాయి, వ్యక్తులు బాగుపడతారు, వ్యవస్థ కూడా బాగుపడుతుంది.
Yeah! Yeah! Thank you very much madam. ఈ వీడియో గురించి చాలా చక్కగా ఎక్స్‌ప్లెయిన్ చేశారు. ఆడవాళ్ళు, ముఖ్యంగా అమ్మాయిలు, ఈ జనరేషన్ అమ్మాయిలు ఏ విధంగా ఉండాలనేది చాలా బాగా చెప్పారు. Thank you so much.
Thank you.